Audio Jungle. Audio Jungle.
ఆశీర్వదించినట్లే.
ఓకే.
మన దాంట్లో ఫోటో తీయండి మంచిగా పెట్టి.
సత్యకుమార్ మా అభ్యర్థికి ఓటేసి గెలిపించినందుకు మీకు ధన్యవాదాలమ్మా.
నిలబడండి.
ఎప్పుడు కానీ మా అభ్యర్థి మీకు అందుబాటులో ఉంటారు ఎమ్మెల్యే గారు. మంచి జరుగుతుంది ధర్మవరంకమ్మా. మా సత్యకుమార్ గారికి ఓటేసినందుకు ధన్యవాదాలమ్మా.
ఇంటి
వెనకల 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 నిలబడమా పెద్ద
ఇంటి రమ్మను.
నిలబడి నిలబడుకోమా. అన్నయ్య లేడా?
అట్లా మీరు అలాగే
ధన్యవాదాలు.
ధన్యవాదాలు వేస్తున్నాం. మీ మిస్సెస్ ఓట్లు పడితే మాకు చాలా సంతోషం.
బాగా ఆదరించినారు సార్ ధర్మవరం.
మీకు కూడా పడినాయి సంతోషం.
ధన్యవాదాలమ్మా. ఎప్పుడూ అందుబాటులో ఉంటారు మా సత్యకుమార్. ఇప్పుడు ఈ ఇది ఏ ఏరియా ఏది?
రామ్ వెంకటరామ స్వామి గుడి, రామ్నగర్.
ఎన్జిఓ కాలనీనా?
స్వీటీ స్వీటీ
ఇచ్చినాం ఇచ్చినాంలే.
కాబట్టి వాళ్ళే ఉన్నారు మనకి.
మీరు మా సత్యకుమార్ని గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ స్వీట్లు పంచుతున్నాం.
అట్లా స్పీడ్ వస్తున్నాము.
స్వామివారు
మీకు ఏమైనా సమస్యలు ఉంటే గిన గొడుగు నారా దగ్గరికి తీసుకెళ్తే ఆయన మీ సమస్యలు ఏదో తీరుస్తాడు.
వీళ్ళు ఇన్ఛార్జీలు ఉంటారు, వీళ్ళిద్దరు ఉంటారు, చేస్తారు. ఫోటో తీసుకో. అందుకే మీకు ధన్యవాదాలు ప్రోగ్రాం పెట్టినాము. ఈ రాష్ట్రంలోనే ఒక హైలైట్ ప్రోగ్రాం కావాలి. ఎందుకంటే వీళ్ళే మా కార్యకర్తలు మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి సమస్యలు తెలుసుకుంటారు. అది విషయం. ఆ సమస్యలను ముందుకు తీసుకు పరిష్కరించే దిశగా ముందుకు తీసుకుపోతారు వీళ్ళు మా కార్యకర్తలు. అట్లా
ఆడిగా నరేష్ దగ్గర
పాండే.
దీనిలోనే
కాదు, నరేష్కి వస్తే ఇట్లా వెళ్ళిపోదాం.
మీరు తప్పకుండా భారతీయ జనతా పార్టీకి ముఖ్యమంత్రిగా ఆదరించారు. ఏ సమస్యలు ఉన్నా కానీ
ఐదేళ్ళలో ఏ సమస్య వాళ్ళే సన్మానం చేయాలి, కేరళ వాళ్ళే సన్మానం చేయాలి.
పిల్లలు ఉండాల మీరు అట్లా
యూత్ మీరేనప్ప యూత్.
నూరా సార్, నూరా సార్, నూరా తిరిగాలి పిల్లలు
తీసినాలే
ఇవకరా
కండవా ఏమనికి.
కష్టపడి బాగా పిల్లలు బాగా అయిపోయింది. మనకు కార్యదర్శి గుండా పుల్లయ్యన్న పెద్ద ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తూ, ఏ సమస్య వచ్చినా వార్డులో ముప్పై ఏడు వార్డులో సౌడప్పన్న అందరూ కలుసుకొని వార్డులో ప్రతి ఒక్కరు నేను అను కాకోకుండా ఎవరు వచ్చినా మా దగ్గరికి తీసుకొని వస్తే ప్రతి ఒక్కరికి ఏ పని ఉన్నా అన్న దగ్గరికి తీసుకుపోయి ఏ పని చేసిస్తామని చెప్పి మా మినిస్టర్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుల మేర మేరకు, జిల్లా ఇన్ఛార్జ్ గారి మేరకు ప్రతి అడ్డదులు పోకోకుండా నాణ్యమైన పద్ధతుల్లో ప్రతి ఒక్క అందుబాటులో ఉంటామని, మేమే మీరు మా దగ్గరికి ఆఫీస్ కాడ రాకపోయినా ఆఫీసు ఇంటింటి కాడికి మేమే వచ్చి మీ సమస్య తెలుసుకొని మీ పనులు చేస్తామని, అదే కాకుండా రాబోయే రోజుల్లో సత్యకుమార్ అన్నది ఒక బ్రాండ్గా నిలబడ నిలబడాలని చెప్పి ఈరోజు అన్న ఆదేశాల మేరకు మనం ఇంటింటి ప్రోగ్రాం పెట్టినాము. అన్ని వార్డులు ఇట్లే చేయాలని చెప్పి మేము ఇదే సెలవు తీసుకుంటున్నాం. ఈ తక్కువ టైంలో ఈరోజు బీసీ బిడ్డైన సత్యకుమార్ అన్న గెలవడము ఆషామాష కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ గెలిచిన అంటే ధర్మవరం ప్రజలు ప్రతి ఒక్కరికి ఇంటింటి ముప్పై ఏడవ వార్డులో ధన్యవాదాలు ప్రోగ్రాం చేస్తూ స్వీట్ పంచుతూ ఈరోజు మా ధర్మవరం ఇన్ఛార్జు ధర్మవరం మా కాదు ధర్మవరం
అసెంబ్లీ అసెంబ్లీ ఈరోజు ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా సత్యకుమార్ అన్న గెలిచినందుకు ఈరోజు ధర్మవరంలో ప్రతి వార్డులోనూ ఒక కార్యక్రమం చేయదలిచినాం. ఆ కార్యక్రమంలో భాగమే ముప్పై ఏడో వార్డులో ఈరోజు ఇంటింటికి ధన్యవాదాలనే ఒక ప్రోగ్రాం తీసుకున్నాము.
ముప్పై ఏడు వార్డు
ఎందుకంటే ప్రతి ఒక్క ఓటరు మనకు అనుకూలంగా ఓటు వేశారు. వారికి భవిష్యత్తులో ఏం సమస్యలు వచ్చినా కానీ, ఏ విషయాల్లో చర్చించాలన్నా కానీ ఈ రోజు నుంచే మనము వారి ఇంటి దగ్గరికి పోవాలి, ఓటర్ దగ్గరికి. అదేవిధంగా ఈరోజు ఈ ఓటర్లే మహాశైలే మనకు దేవుళ్ళు. ఎందుకంటే ఈరోజు మనం ఈరోజు ఆదరించినారు, రాబోయే కాలంలో కూడా వీళ్ళు ఆదరిస్తారనే ఉద్దేశంతో. అదే కాకుండా ఈ ముప్పై ఏడో వార్డులో ఏ సమస్యలు వచ్చినా మాకు ఒక ఇన్ఛార్జి ఉన్నారు. ఆ ఇన్ఛార్జి గొడుగు ఆ ఇన్ఛార్జీలకు పార్టీ ఆదేశిస్తుంది.
గొడుగు నాగరాజు చౌడప్ప.
మీరు ఏవైతే సమస్యలు మన వార్డుల్లో సమస్యలు ఉంటారో మొత్తంగా ప్రియారిటీగా అంటే మొదటి ప్రాధాన్యతగా ఆ సమస్యలు తీర్స్తారు. అదేవిధంగా ఈరోజు అన్నగారు ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు ఈ ధర్మవరం పట్టణాన్ని సుందరీకరణ చేయాలనే ఆలోచన ఉంది. అదేకాక భూ భూగర్భ డ్రైనేజీ ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన ఉంది. కావున టెక్స్టైల్ పార్కు ఇట్లా కొన్ని సమస్యలన్నీ ఉన్నాయి. ఈ సమస్యలు తీర్స్తే మనకు ఉపాధి కలుగుతుంది, ఉద్యోగ వసతి కలుగుతుంది కలుగుతుంది. అందువలన ఈ కార్యక్రమం చేపట్టాం. ధర్మవరం టోటల్గా ధర్మవరం నలభై వార్డులో కూడా ఈ కార్యక్రమము జరుగుతూనే ఉంటుంది. అది అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాలైన మండల ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమం మంచి సదుద్దేశంతో జరగ జరపాలని కోరుతున్నాము. ఇది రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత నిలుచుకో నిలి నిలిచే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. అందువలన ఈ కార్యక్రమానికి మన ఓటర్ మహాశయులు స్పందించి ప్రతి ఒక్కరూ మీ సమస్యలు ఏమన్నా ఉంటే మా పార్టీ మా భారతీయ జనతా పార్టీ ఆఫీస్ దృష్టికి తీసుకురండి, వార్డు ఇన్ఛార్జు దృష్టికి తీసుకురండి. ఈ ముప్పై ఏడు వార్డులో ఏం సమస్యలు ఉన్నా ఈ వార్డు ఇన్ఛార్జు నాగరాజన్న గారు, చౌడప్ప గారు ఉంటారు. వీరికి ఏదైనా తెలపండి, ఈ మీ సమస్యలు వెంటనే తీరుస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.